Jubilee Hills by poll big update. BRS అభ్యర్థి మాగంటి సునీతపై కేసు నమోదు చేసిన పోలీసులు. విశాఖలో భారీ ఏఐ హబ్ ఏర్పాటుకు గూగుల్ ఒప్పందం. ఢిల్లీలో సీఎం చంద్రబాబు సమక్షంలో చారిత్రక ఒప్పందం. ఎంపీ మిథున్ రెడ్డికి మళ్లీ షాక్ ఇచ్చిన సిట్ అధికారులు. ఇల్లు, కార్యాలయాల్లో సోదాలు. కేటీఆర్ పై బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు. మీ కారు షెడ్డులో పడిందని సెటైర్. పల్లె పండుగ 2.0 కార్యక్రమంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమీక్ష. ఏపీ గ్రామీణ ముఖ చిత్రాన్ని పూర్తిగా మార్చేలా ప్రణాళికలు రూపొందించాలని ఆదేశం. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు నోటిఫికేషన్ల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ మేరకు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత కూతురు మాగంటి అక్షరపై కేసు నమోదైంది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ను ఉల్లంఘించి ప్రార్థనా స్థలాల వద్ద అనుమతులు తీసుకోకుండా ఎన్నికల ప్రచారం చేశారని A1గా మాగంటి సునీత, A2గా మాగంటి అక్షర, యూసఫ్ గూడ కార్పొరేటర్ రాజ్ కుమార్ పటేల్ తో పాటు మరో నలుగురిపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ నేపథ్యంలోనే మాగంటి సునీత సభా వేదికపై కన్నీరు పెట్టిన విషయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ రియాక్ట్ అయ్యారు. ఏపీ రాష్ట్ర రూపురేఖలను మార్చే ఓ చారిత్రాత్మక ఒప్పందం కుదిరింది. టెక్నాలజీ దిగ్గజం గూగుల్ విశాఖపట్నంలో ప్రపంచ స్థాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ హబ్ ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. రాబోయే 5 ఏళ్లలో ఏకంగా $15 బిలియన్ పెట్టుబడి పెట్టనున్నట్లు Google Cloud global CEO Thomas Kurian ప్రకటించారు. అమెరికా వెలుపల గూగుల్ నిర్మించబోయే అతిపెద్ద ఏఐ కేంద్రం ఇదే కావడం విశేషం. ఈ చారిత్రాత్మక ఒప్పందంపై ఢిల్లీలోని తాజ్ మాన్ సింగ్ హోటల్లో ఏపీ ప్రభుత్వం, గూగుల్ ప్రతినిధులు సంతకాలు చేశారు. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో పాటు గూగుల్ ఉన్నతాధికారులు హాజరయ్యారు.
Policy made all the difference. One bold decision made all the difference.
Hello Andhra Pradesh, విశాఖకు రాబోతున్న ఆసియాలోనే అతిపెద్ద ఏఐ ఆధారిత గూగుల్ డేటా సెంటర్, అమెరికా తర్వాత ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద డేటా సెంటర్, భారతదేశపు మొట్టమొదటి ఏఐ సిటీగా విశాఖపట్నం. తొలి దశలో 1,80,000కు పైగా ఉద్యోగాలు. సాగర తీరం విశాఖపట్నం మరో చారిత్రక ఘట్టానికి వేదిక కాబోతుంది.
I believe that we are creating history, and what Hyderabad took 30 years, we will actually take not more than 10 years to achieve here in Visakhapatnam.
Visionary leader Nara Chandrababu Naidu గారి నేతృత్వంలో రాష్ట్రానికి ఎవ్వరూ ఊహించని రీతిలో పెట్టుబడులు వస్తున్నాయి. ఇటీవల రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపిబి ప్రపంచ టెక్నాలజీ దిగ్గజమైన గూగుల్ కు విశాఖ కేంద్రంగా దాదాపు 88,000 కోట్ల రూపాయల భారీ పెట్టుబడితో హైపర్ స్కేల్ డేటా సెంటర్ క్లస్టర్ను ఏర్పాటు చేసేందుకు అనుమతి తెలిపింది. ఇది భారతదేశ డిజిటల్ మౌలిక సదుపాయాల చరిత్రలోనే అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులలో ఒకటిగా నిలవనుంది.
Lot of people criticized me for giving TCS land for 99 paise. But because we did that, Cognizant is coming to Visakhapatnam. Because we did that, Accenture is coming to Visakhapatnam. Because we did that, Salapure Sattva is coming to Visakhapatnam. Answer is coming to Visakhapatnam. Google is coming to Visakhapatnam.
ఈ పెట్టుబడి కేవలం ఒక భవన నిర్మాణం మాత్రమే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ను భారతదేశపు ఏఐ రాజధానిగా మార్చే ఒక గొప్ప అవకాశం. ఆసియాలోనే అతిపెద్దదైన ఈ డేటా హబ్ కు ఆమోదం తెలుపుతూ ఎస్ఐపిబి విశాఖపట్నానికి ఏఐసిటీ వైజాగ్ అనే కొత్త బ్రాండింగ్ ను ఖరారు చేసింది. ఇది త్వరలోనే గ్లోబల్ ఏఐ, క్లౌడ్ మరియు డేటా అనలిటిక్స్ హబ్ గా రూపుదిద్దుకోనుంది. ఫలితంగా కన్స్ట్రక్షన్, ఆపరేషన్స్, ఇంజనీరింగ్ మరియు సప్లై చైన్ వంటి విభాగాల్లో ఏటా 1,80,000కు పైగా ప్రత్యక్ష, పరోక్ష ఉద్యోగాలు లభించనున్నాయి.
So if you look at it, all the great investments are coming here. It is going to create a vibrant ecosystem. It'll create a vibrant job market. End of the day, our agenda is to create more and more jobs. It is our promise.
ఈ డేటా సెంటర్ ప్రాజెక్ట్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ఎంతో గొప్ప ప్రభావం చూపనుంది. దీని ద్వారా 2028, 2032 మధ్య కాలంలో రాష్ట్ర జిఎస్డిపికి ఏటా సగటున 10,518 కోట్ల రూపాయల అదనపు ఆదాయం లభిస్తుంది. గూగుల్ క్లౌడ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపారాలు మరియు పరిశ్రమల్లో ఉత్పాదకత పెరుగుదలతో ఏటా అదనంగా 9,553 కోట్ల రూపాయల ఆర్థిక ప్రయోజనం చేకూరనుంది. ఐదేళ్లలో ఇది 47,720 కోట్ల రూపాయలకు చేరుతుందని అంచనా వేస్తున్నారు.
ప్రస్తుతం ప్రపంచంలో డేటా సెంటర్ల సామర్థ్యంలో అమెరికాలోని వర్జీనియా 1.3 గిగావాట్స్ తో అగ్రస్థానంలో ఉంది. అయితే గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ఇన్ఫోటెక్ 1 గిగావాట్ సామర్థ్యంతో ఈ క్లస్టర్ను విశాఖలో ఏర్పాటు చేయనుంది. ఇప్పటికే విశాఖలో అదానీ, సిఫీ వంటి సంస్థల ద్వారా పెట్టుబడులు రాగా, తాజాగా టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ కూడా 2 గిగావాట్ సామర్థ్యం గల డేటా సెంటర్ ఏర్పాటుకు ఆసక్తి చూపింది. ఈ మొత్తం సామర్థ్యం 3.5 గిగావాట్స్ కి చేరితే విశాఖ ప్రపంచంలోనే నెంబర్ 1 డేటా సెంటర్ హబ్ గా అవతరించనుంది.
At that time Hyderabad, now Visakhapatnam. Even Hyderabad, I brought Microsoft at that time. First.
Andhra Pradesh గ్రామాల ముఖ చిత్రాన్ని సంపూర్ణంగా మార్చివేసే లక్ష్యంతో పల్లె పండుగ 2.0 కార్యక్రమానికి పటిష్టమైన ప్రణాళికలు సిద్ధం చేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. తొలి దశలో సాధించిన విజయాన్ని స్ఫూర్తిగా తీసుకుని రెండో దశ కార్యక్రమాలు అంతకు మించి విజయవంతమయ్యేలా చూడాలని ఆయన స్పష్టం చేశారు. మంగళవారం తన క్యాంపు కార్యాలయంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఉన్నత అధికారులతో పవన్ కళ్యాణ్ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. పల్లె పండుగ 2.0 అమలుకు అనుసరించాల్సిన వ్యూహాలపై సమావేశంలో కూలంకుషంగా చర్చించారు. వైసీపీ కీలక నేత ఎంపీ మిథున్ రెడ్డికి సిట్ అధికారులు మళ్లీ షాక్ ఇచ్చారు. ఇవాళ హైదరాబాద్, తిరుపతి, బెంగళూరులోని ఆయన నివాసాల్లో ఆకస్మికంగా తనిఖీలు చేపడుతున్నారు. హైదరాబాద్ ఫిలిం నగర్లోని ప్రశాసన్ నగర్, యూసఫ్ గూడ, గాయత్రి హిల్స్ లోని మిథున్ రెడ్డి నివాసాల్లో రైడ్స్ నిర్వహించారు. కొండాపూర్లోని ఆయన కార్యాలయం, సోమాజిగూడలోని డికాట్ కొరియర్ కంపెనీలోనూ తనిఖీలు జరిగాయి. అయితే డికాట్ కొరియర్ నుంచి మిథున్ రెడ్డికి చెందిన పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ కంపెనీలోకి 25 కోట్ల రూపాయలు వచ్చినట్లుగా సిట్ అధికారులు గుర్తించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కేసు విచారణలో భాగంగా సిట్ బృందం ఈ సోదాలు చేపడుతోంది.
ఉంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపుల్లో భాగంగా మరి ఈ అక్రమ కేసులన్నిటినీ కూడా పెడుతున్నారు. ఖచ్చితంగా అరెస్ట్ చేసిన రోజే మాకందరికీ తెలుసు, ఎప్పటికైనా కూడా వీరు పెట్టిన కేసులన్నీ కూడా నిరూపితం కావు. ఎందుకంటే అందులో నిజాలు లేవు అన్నది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ గుర్తు అయిన కారును ఉద్దేశించి ఆయన చేసిన వ్యంగ్యాస్త్రాలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
Bandi Sanjay, item number 6.
బీజేపీ గుర్తు అయిన తామర పువ్వుపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు బండి సంజయ్ తనదైన శైలిలో బదులిచ్చారు. బుద్ధి సరిగ్గా లేని వారే తామర పువ్వు దేవుడి పూజకు పనికిరాదని మాట్లాడుతారు. కారు గుర్తు ఉన్న పార్టీ వాళ్ళు తమ పరిస్థితిని తాము చూసుకోవాలి. వాళ్ళ కారు ఇప్పటికే రిపేరుకు కూడా పనికి రాకుండా షెడ్లో పడింది అని ఎద్దేవా చేశారు.
Sanjay, item number 6. Parliament reply. Item number 6 should read this. This is a reply given by Government of India, not me. Item number 6 అప్పుడప్పుడు పార్లమెంట్ అటెండ్ అయ్యి అప్పుడప్పుడు కొద్దిగా చదువుకొని అప్పుడప్పుడు ఏమన్నా కొద్దిగా మాట్లాడితే, ఇది రిజర్వ్ బ్యాంక్ కాదు, ఇది Forest Survey of India report. ఇది Forest Survey of India report. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉండే వాళ్ళు కొంచెం చదువుకోవాలి అప్పుడప్పుడు. ఎంతసేపు తంబాకు నవ్వులుకుంటే ఆడిలో తిరుగుతూ టైం పాస్ చేస్తే ఎట్లా నాకు అర్థం కాదు, మంచిది కాదు ఆయన కూడా. ఇప్పుడు చదువుకోమని చెప్పండి కొద్దిగా.
ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఏం చేసినా కూడా నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అన్న విషయాన్ని ఒక్కసారి పోలీస్ అధికారులు కానీ, హరాస్మెంట్ చేసే కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు గుర్తుంచుకోవాలి. చుక్కలు చూపడతాం మేము. మేము అరాచకం చేయమేము. ప్రజల్ని ఇబ్బంది పెట్టేటోళ్ళను, ప్రజల ఆస్తులను దోచుకుంటోళ్లను ఎట్టి బస్సులో వదిలిపెట్టాం, గుర్తుంచుకోండి. చాలా మంది అనుకుంటారు బీజేపీ చాలా రోజులు చెప్తున్నారు, ఈసారి ఎట్టి వాళ్ళకి వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే.
ఇలా యూపీలో చూడండి, ఇతర రాష్ట్రాలు చూడండి, ఎట్లా పాలన అందిస్తాం. ఈ గుండాగిరి చేస్తూని, రౌడీజం చేస్తూని ప్రజల మాన ప్రాణ ధనాన్ని దోచుకుంటులను, ఆస్తులను దోచుకుంటులను ఏ విధంగా శిక్షిస్తున్నామో ఒక్కసారి ఉంచండి. అదే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నది. రమేష్ గారు ఎట్లా ఒప్పించారు, కేసీఆర్ గారు ఒప్పించి సుధాకర్ గారు డ్రాప్ చేయించారు. అప్పుడు పరిస్థితి ఏంది? కేసీఆర్ పరిస్థితి, కేసీఆర్ కొడుకు పరిస్థితి ముడతల షర్టు, రబ్బర్ చెప్పులు, ఆ ఫోటో చూసినామైతే అది అప్పుడు సీఎం రమేష్ గారే ఆర్థిక సాయం చేసిండు. సీఎం రమేష్ గారే ఈ కేసీఆర్ కొడుకు ఆర్థిక సాయం చేసిండు. సీఎం రమేష్ గారు చేసిన ఆర్థిక సాయంతోనే నువ్వు ఎమ్మెల్యే అయినవు ఇవాళ.
నేను తెలుగుదేశం పార్టీకే ఓటు వేశా. ఓటు వేసి కూడా నాకు న్యాయం జరగకుండా పోయింది. ఎవరూ తెలుగుదేశానికి ఓటు వేయకండి, నాశనమైపోతారు, నా పోతారు అవద్దు అంటూ చిత్తూరు జిల్లా పూతలపట్టుకు చెందిన ఓ యువకుడి సెల్ఫీ వీడియో సోమవారం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. పూతలపట్టు మండలం రామాపురానికి చెందిన దినేష్ ఆదివారం రాత్రి ఓ ప్రభుత్వ బండిని ఢీకొట్టాడని తెలిసింది. తనను పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి అక్రమంగా నిర్బంధించారంటూ పసికందుతో ఉన్న దినేష్ పోస్ట్ చేసిన వీడియో అందరినీ కంటతడి పెట్టించింది. కొందరు కూటమి నాయకుల ప్రోద్బలంతో తనను అక్రమంగా నిర్బంధించారని ఆవేదన వ్యక్తం చేశాడు.
నేను, నా కూతురు, నా భార్య చచ్చిపోతే పూతలపట్టు మండలం, పూతలపట్టు మెయిన్ రామాపురం రోడ్లో ఉంటాం మేము. నా పేరు దినేష్, ఇది నా కూతురు సహస్ర, నా భార్య సుభద్ర. మేము ముగ్గురు చచ్చిపోతే ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే. వాడి పేరు యువరాజు నాయుడు అండ్ దొరబాబు చౌదరి అండ్ గణపతి నాయుడు. వీళ్ళ ముగ్గురు వల్లే మా ప్రాణాలు పోతాయి. వీళ్ళు స్టేషన్ లో ఈరోజు నన్ను పెట్టి నానా హింసలు పెట్టారు. అది ఎవరికి తెలీదు. నేను బాధపడినా, నేను అనుభవించిన కాబట్టి చెప్తున్నా. నేను తెలుగుదేశం పార్టీకి ఓటేసిన, ఓటేసి కూడా ఈరోజు నాకు న్యాయం జరగకుండా పోయింది. కానీ ఎవరికన్నా చెప్తున్నా, ఓటు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకండి, నాశనం అయిపోతారు, నాకిపోతారు, వద్దు. కానీ ఎవరికన్నా చెప్తున్నా, ఓటు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకండి, నాశనం అయిపోతారు, నాకిపోతారు, వద్దు.
పార్వతీపురం మన్యం జిల్లా కురూపాం గురుకుల పాఠశాలలో హెపటైటిస్ ఏ ఇన్ఫెక్షన్ కారణంగా ఇద్దరు విద్యార్థినీలు మృతి చెందిన ఘటనపై అరకు ఎంపీ డాక్టర్ తనూజారాణి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రతినిధుల బృందం ఢిల్లీలో జాతీయ మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేసింది. పచ్చ కామెర్లు, విష జ్వరాలు పార్వతీపురం మన్యం జిల్లాను చుట్టుముట్టిన కూటమి సర్కార్ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందని మండిపడ్డారు.
ట్రైబల్ పిల్లలు కేజీహెచ్లో.
గిరిజన హాస్టల్లో 170 మంది విద్యార్థులు పచ్చ కామెర్లు, విష జ్వరాల బారిన పడగా ఇద్దరు విద్యార్థినీలు మృతి చెందారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ చావులు ముమ్మాటికి ప్రభుత్వ హత్యలేనని మండిపడ్డారు.
కేజీహెచ్ లో వైద్యం తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో ఇద్దరు విద్యార్థులు చనిపోవడం నిజంగా బాధాకరం. అయితే దీన్ని నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కి ఆర్టికల్ 21 హ్యూమన్ రైట్స్ వైలేషన్ గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే వీటిలో మేము హ్యూమన్ రైట్స్ కమిషన్ ని కోరేది ఒకటే, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ని under National Human Rights Commission under లో పెట్టి ఇన్వెస్టిగేట్ చేయమని. అదే విధంగా ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని ఇంతకు ముందు చనిపోయిన ఇద్దరు పిల్లలకి కూడా ఎందుకు పోస్ట్ మార్టం చేయలేదు, అది జరుగుతున్నా కూడా ఎందుకు స్టేట్ గవర్నమెంట్
బారిన పడి హాస్పిటలైజ్డ్ అవ్వడం, అలాగే అక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ నిర్లక్ష్యం వల్ల, వైద్యుల నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇద్దరు విద్యార్థినులు అంజలి అండ్ కల్పన అనేటువంటి ఇద్దరు విద్యార్థినులు చనిపోవడం కూడా జరిగింది. ఏదైతే గవర్నమెంట్ ఈ రోజుటికి కూడా ఖచ్చితంగా ఇద్దరి మరణం ప్రభుత్వ నిర్లక్ష్యమని, అలాగే ఇంతమంది ఎఫెక్ట్ అవడానికి కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమని ఈ రోజుటికి కూడా మేము చాలా గట్టిగా చెప్తున్నాం. ఎందుకనంటే అంజలి అనే అమ్మాయికి ఇన్స్టిట్యూట్ లోనే ఎఫెక్ట్ అయినప్పటికీ కూడా కనీసం హాస్పిటల్ కి తీసుకెళ్లకుండా, ఆ అమ్మాయికి వైద్యం అందించకుండా, హాలిడేస్ వచ్చినప్పుడు పేరెంట్స్ కి అప్పచెప్పి చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం. ఆ అమ్మాయి ఇన్స్టిట్యూట్ నుంచి వెళ్ళినటువంటి 5 రోజుల్లోనే చనిపోవడం ఖచ్చితంగా మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్ల అంజలి చనిపోయింది. 29న కేజీహెచ్ కి రిఫర్ అయితే 1వ తారీఖున కల్పన చనిపోవడం జరిగింది. సుమారుగా 10 రోజుల పాటు వైద్యుల సమక్షంలో హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ లో ఉన్నటువంటి కల్పన ఎందుకు చెప్పటికి కూడా కనీసం 5 రోజులైనా కూడా పిల్లల దగ్గరికి గాని, అదేవిధంగా హాస్పిటలైజ్ అయినటువంటి స్టూడెంట్స్ దగ్గరికి గాని, చనిపోయినటువంటి విద్యార్థుల కుటుంబాల పరామర్శించడం కానీ జరగలేదు. అంటే
మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలానికి చెందిన బీజేపీ నేత ఏటా మధుకర్ ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. అక్రమ కేసులతో అధికార పార్టీ నేతలు తనను వేధిస్తున్నారని మధుకర్ సూసైడ్ చేసుకుని ప్రాణాలు కోల్పోయాడు. ఈ షాకింగ్ ఘటన తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారిన విషయం తెలిసిందే. అక్రమ కేసులు, కాంగ్రెస్ నాయకుల వేధింపులు తట్టుకోలేక ప్రాణాలు కోల్పోవడం అత్యంత దురదృష్టకరమని అన్నారు. తాము బీజేపీ కార్యకర్తలపై జరుగుతున్న అణిచివేతలు, బెదిరింపుల రాజకీయాలు తీవ్రంగా ఖండిస్తున్నామని, మధుకర్ మృతికి బాధ్యులైన వారిని వెంటనే అరెస్ట్ చేసి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు.
ఏటా మధుకర్ వారి యొక్క కుటుంబాన్ని పలకరించడం అనేది ఈ రోజు ఈ సందర్భంగా నాకు చాలా బాధాకరంగా ఉన్నది. మధుకర్ అనేటటువంటి ఒక కార్యకర్తని కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు, ఈ నాయకులందరూ కూడా కలిసి అతను వేధించి పోలీసుల ద్వారా బెదిరించి నువ్వు బీజేపీలో తిరగొద్దు అని చెప్పేటటువంటి ఒక వాతావరణాన్ని నిర్మాణం చేసి ఆత్మహత్యకు ఈరోజు తోసి ఆ దోవలో వెళ్ళేటట్టు ప్రయత్నం చేసినటువంటి ఒక కాంగ్రెస్ నాయకులందరూ కూడా దోషులే. దీంట్లో ఎఫ్ఐఆర్ లో కూడా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ పేరు రావడం జరిగింది. మరి ఇంతవరకు పోలీసులు వారు అరెస్ట్ చేయలేదు. కాంగ్రెస్ పార్టీతో, కాంగ్రెస్ నాయకులతో వాళ్ళకు ఉన్నటువంటి సత్సంబంధాలు అయితే ఏంది, వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయంగా ఉన్న ఒత్తిడితో అయితే ఈ రోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో కానీ చుట్టుపక్కల జిల్లాల్లో పోలీసులు వేధింపు చేస్తా ఉన్నారు. కొంతమంది నాయకులు ఇక్కడ అప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టినటువంటి సంఘటన కూడా మనం చూసాము. ఖబర్దార్ మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఈ రకమైనటువంటి వేధింపులు చేస్తే బీజేపీ ఊరుకోదు. ఈ రోజు ఒక మధుకర్ ఒక ఆత్మాహుతితోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ రోజు అప్రమత్తంగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి భయపడేది లేదు, మనం ఎదిరించాల్సిన అవసరం ఉన్నది. నీ పోలీస్ అధికారులు డిమాండ్ చేస్తా ఉన్నాను, ఏ అధికారి అయితే పాత్ర ఉన్నదో సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను బీజేపీ తరఫు నుంచి. దయచేసి ఆత్మహత్యకు పాల్గొకండి, బతుకుదాం, పోరాడదాం, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని గద్దె దింపుతాం. బీజేపీ వారి కుటుంబానికి కూడా అండగా ఉంటుంది, అండగా ఉన్నది. మీ అన్ని రకాలుగా వారిని కాపాడుతామని చెప్పి తెలియజేస్తూ బీజేపీ కార్యకర్తలకు మరి మీరు ఏదైనా హాని చేస్తే బీజేపీ ఊరుకునేది లేదు.
చంద్రబాబుపై మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి సెటర్లు వేశారు. ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం దొరకగానే జోగి రమేష్ వెళ్లి ఇది నారావారి సారా అని మాట్లాడారు. దీంతో అతనిపై కక్ష కట్టి ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేశారు. జోగి రమేష్ ఉన్నట్టు జనార్దన్ రావుతో చందమామ కథ అల్లించారు. అందుకే ఎప్పటికీ చంద్రబాబుకు మంచి బుద్ధి రాదని అర్థమైందని వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో కేతిరెడ్డి మీడియాతో మాట్లాడారు. నకిలీ మద్యం కేసును సీబీఐకి అప్పగించాలి, చంద్రబాబుకు మంచి బుద్ధి ఎప్పటికీ రాదని అర్థమైందని వ్యాఖ్యానించారు.
జనం యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు, జనం యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. కాబట్టి I request this government ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే దీంట్లో ఎక్కడే కానీ మీ ఇన్వెస్టిగేషన్లో కానీ మీరు మీ పేపర్లలో వచ్చే కథనాలు కానీ కథలు కానీ ఏవే కానీ లింక్ కావటం లేదు, ఎక్కడో ఒకటి మిస్ అయితా పోతున్నాయన్నమాట. సో ఇవంతా లింక్ కావాలి, ఖచ్చితంగా ఈ కల్ప్రిట్స్ బయటపడాలి. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉందంటే, నిజంగా చిత్తశుద్ధి ఉంది మీ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, కూటమికి కన్నా చిత్తశుద్ధి ఉందంటే ఖచ్చితంగా దీంట్లో కల్ప్రిట్స్ ఎవరో బయటపడాలి. పవన్ కళ్యాణ్ ఎక్కడ పోయినా నాకు అర్థం కావటం లేదు. మద్యపాన ప్రియులకు ద్రోహం చేస్తున్నావు జగన్ అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఏమైందో నాకు అర్థం కావటం లే. ఆ రోజు ఆయన అంతగా పట్టుకున్నాడు, ఏం గవర్నమెంట్ మద్యం అమ్ముతూ ఉంటే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున దొరుకుతుందంటే ఎక్కడే కానీ మాట్లాడటం లేదు. అది ఏం రీజన్సో ఏందో కొంతమంది ఏదో ఇచ్చినారంటారు, మెయింటైన్ చేసుకుంటాను అంటున్నారు. కానీ how far మనకు అది దాని గురించి నేను లోతుగా కానీ డెఫినెట్ గా దీని గురించి ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ చేయాలి. మా పార్టీ వాళ్ళని ఇరికించడం వల్ల మీరు తృప్తి పొందడము, పేపర్లలో నాలుగు కథనాలు వస్తున్నాయని దాని మీద మీరు బాధపడ్డమో కాకుండా ఎవరైతే దీనిలో మూలం ఉన్నారో మూలాధారం ఉన్నారో అది ఎంతటి వారైనా వదిలిపెట్టమని మీరు అంత గట్టిగా చెప్తున్నారు కాబట్టి డెఫినెట్ గా మీరు దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేసేయండి ఖచ్చితంగా. అప్పుడు కానీ దీని మీద తేలదని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు చేసేది మొదటి నుంచి కూడా బురద జల్లే రాజకీయమే. మా పార్టీ అతను రాజశేఖర రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, మొండోడు కాబట్టి నిలబన్నారయ్యా. లేకుంటే మీరు చేసే పనులకు ఎవడైనా కానీ బిచ్చాన్ని ఎత్తుకొని పోవాల్సిందే. ఎన్టీఆర్ లాంటి వాళ్ళే మీరు నాశనం చేసి పెట్టరే. స్త్రీలోలుడని, లక్ష్మీభారతుడని, అది ఇది అని చెప్పేసి ఎన్నేమో చెప్పి కథనాలు చెప్పేసి ఇదే పేపర్లలో వచ్చినట్టువే కదా, ఇదే కథనాలు వచ్చినట్టు కదా. ఏమిటి ఇప్పుడు సోషల్ మీడియా అనే ప్లాట్ఫాము, ఇంకొక మల్టిపుల్ మీడియా ఉన్నాయి కాబట్టి సరిపోయింది, కానీ లేకుంటే ఇలాగే కదా అందరినీ నాశనం చేసేది. కాబట్టి మీ లైబ్రరీ ఏందో, మీరు ఈ విధంగా ఏ విధంగా కట్టుకథలు అల్లి ప్రజల్ని మోసంగా చేయాలనే ప్రయత్నం అప్పుడు చేస్తున్నారు, ఇప్పుడు చేస్తున్నారు. You are successful in that. ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలి, మ్యానిపులేట్ చేయాలి, వీటిలో మీకు మించినోడు లేనే లేడు. ఖచ్చితంగా దాంట్లో అన్ని డిగ్రీలు మీకే ఇస్తారు. కానీ
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విషయంలో గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని టార్గెట్ చేశారు. తాజాగా ఆయన కిషన్ రెడ్డిపై హాట్ కామెంట్స్ చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కిషన్ రెడ్డి బీఆర్ఎస్ ను గెలిపిస్తారా లేక కాంగ్రెస్ ను గెలిపిస్తారా? ఇక్కడ ఎన్ని ఓట్లతో ఓడిపోబోతున్నారు? తెలంగాణ జూబ్లీహిల్స్ ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నారంటూ హాట్ కామెంట్స్ చేశారు. జూబ్లీహిల్స్ సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోనికి వస్తుందని, ఈ ఉప ఎన్నికల్లో బీజేపీ భారీ ఓట్ల తేడాతో ఓడిపోయే కేంద్ర అధికారుల వద్ద ముఖం ఎలా చూపుతారో ఆలోచన చేశారా అని ప్రశ్నించారు.
కిషన్ రెడ్డి గారు నా రాజీనామా ఇవ్వాలి, నేను కూడా రాజీనామా ఇచ్చేస్తా. మళ్ళీ ఒకసారి ఎలక్షన్కి వెళ్దాం. మీరు కూడా అక్కడ పార్లమెంట్ సభ్యుడుగా కొట్లాడండి, నేను కూడా ఇండిపెండెంట్గా అక్కడ కొట్లాడతా. మీరు కూడా ఇక్కడ ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే కూడా కొట్లాడండి. ఎవరు ఎక్కడి నుంచి గెలుస్తారో చూసుకుందాం.
కిషన్ రెడ్డితో మీకు ఏం సంబంధం సార్? కిషన్ రెడ్డికి దీనికి లింక్ ఏంది ఒకసారి చెప్తారు?
ఇప్పుడు ఈ మొత్తము దీనికి ప్లానింగ్ మొత్తం మా కిషన్ రెడ్డి గారే నేను అనుకుంటున్నాను. అందుకోసం మా కిషన్ రెడ్డి గారికే అడ్రస్ చేసి చెప్తున్నాను, రామచంద్రరావు గారికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, ప్రతి ఒక్క పార్లమెంట్ సభ్యుడికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి. పార్టీ డెవలప్ చేసుకుంటారు. ఇంకా ఎన్ని సంవత్సరాలు వెనక నుంచి గుంజే కార్యక్రమం చేస్తారు.